ఆలూరు మార్కెట్ యార్డ్ సుస్వాగతం, అలాగే నమస్తే. ఇక్కడికి వచ్చిన సీనియర్ నాయకులకి, అలాగే పార్టీ కార్యకర్తలకు, పాత్రికేయులకు, ఆలూరుకి ఎలక్షన్లు జరిగినాయి. ఈ ఎలక్షన్లో కష్టపడిన ప్రతి కార్యకర్తకి, లీడర్లకి నా నమస్కారాలు. అలాగే ఈరోజు ఎవరైతే కష్టపడినారో వాళ్ళకి అభినందనల కోసమే ఈ సభ పెట్టడం జరిగింది. అందరికీ నా నమస్కారాలు. ఏ- ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ సంఘాల కాలువలు మరియు చెరువులు సంబంధించి ఈరోజు ఎన్నికలు జరిగాయి. రెండు వేల పదిహేను సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి. తర్వాత మరి తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈ కాలువల్ని, చెరువుల్ని వారు పట్టించుకోలేదు. కేవలం నవరత్నాల మీద ఆధారపడి సంక్షేమాన్ని, ప్రజల రైతుల సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. ఈరోజు మరొక్కసారి మన కూటమి ప్రభుత్వం ఈరోజు సాగునీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించింది. ఏదైతే ఏ విధంగానైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికల్లో వచ్చాయో ఈ రోజు కూడా ఫలితాలు అదేవిధంగా ఏకపక్షంగా ఎన్నికల ఫలితాలు వచ్చాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎవరైతే మనకు కొత్తగా ఎన్నిక కాబడ్డారో వారికి అందరికీ అభినందిస్తూ, తర్వాత ఎవరైతే దానికి కృషి చేశారో వారిని గుర్తించి వారికి కూడా అభినందనలు తెలపడానికి ఈ సభ, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది. ఈ ప్రెస్ మీట్ను ఉద్దేశించి మన గౌరవ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారు ప్రసంగిస్తారు. ఎన్నికైన వాళ్ళు జయరామన్న గారికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపే విధంగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ, ఈ సాగునీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టిన దానికి ధన్యవాదాలు. ఆ, గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే గారికి, ఆ, గుత్తి ఇన్ఛార్జ్ నారాయణన్న గారికి, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి గారికి, ఆ, బద్రీవలి గారికి అందరికీ ధన్యవాదాలు. వీడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. టీసీ మెంబర్లకు, ఆ, వైస్ ప్రెసిడెంట్లకు అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన దాని దానికి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మొట్టమొదటిగా నాకు మైక్ నారాయణన్న ఆధీనంలో మైక్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు గత పార్టీలో కానీ నేను పనిచేసినాను, చేసినా ఏ రోజు నాకు సర్పంచ్ అయిన దానికి మైక్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు కొత్తగా నాకు మైక్ చేతికి పట్టడం జరిగింది. దీంట్లో ఏమన్నా కొద్దిగా చిన్న చిన్న మిస్టేక్లు సరిదిద్దుకోండి. అలాగే పోయిన గతంలో ఈ కాలువ ఎలక్షన్లు అనేది కంప్లీట్గా పక్కకు పెట్టేసి పోయిన టీడీపీ గవర్నమెంట్లో ఐదేళ్ళ కిందట ఇంతకుముందు వచ్చిన టీడీపీ గవర్నమెంట్లో జరిగినాయి. మళ్ళీ తర్వాత వచ్చి ఇప్పుడు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చినాకే ఈ ఎలక్షన్లు జరగడం జరిగింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎక్కడే కానీ కాలువ ఎలక్షన్లు కానీ సొసైటీ ఎలక్షన్లు కానీ ఎక్కడ ఎక్కడ జరిపిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. కానీ ఈరోజు మళ్ళా రైతులందరికీ కొత్త ఉత్సాహం వచ్చేటట్ల కాలువ ఎలక్షన్లు జరిపి ప్రతి ఒక్క రైతుకి భరోసా నింపే విధంగా ఈరోజు డైరెక్టర్లు అయితేనేమి సర్పంచులు అయితేనేమి పోయిన గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్లో సర్పంచులు ఉన్నప్పుడు కాలువ కానీ డెవలప్మెంట్ కానీ ఎక్కడైనా కాలువలు రిపేర్లు ఉన్నా కానీ నీళ్ళు వచ్చే సమస్య కొద్దిగా ఇబ్బంది ఉన్నా కానీ ఆ రోజు సర్పంచులు పెట్టిన దానికి అందరినీ కరెక్ట్గా ఆ రోజు నీళ్లు సక్రమంగా నడిపించడం జరిగింది. గత ఐదేళ్ళలో అయితే ఎక్కడే కానీ నీళ్లు కానీ కాలువ కానీ కాలువలో గడ్డి కానీ పీకిన దాఖలాలు ఎక్కడా లేవు. మళ్ళీ ఈరోజు ఆ అవకాశం ఇచ్చిన దానికి చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే మన జయరామన్న గారికి, అలాగే మన ఇన్ఛార్జి నారాయణ అన్న గారికి చాలా సంతోషంగా ఈరోజు రైతులంతా మీ మీద చాలా సంతోషంగా ఉన్నారన్న. ఎప్పుడు మళ్ళా గత పూర్వ వైభవం వస్తుంది కాలువలకి. అలాగే రైతులకు కానీ అదేవిధంగా రేపొద్దున ఈ కాలువలు అనేది రేపొద్దున ఏ కాలువ కింద ఉండే సర్పంచ్ ఆ కాలువ ఎట్లుందనేది రేపొద్దున జయరామన్న దృష్టికి తీసుకుపోతే రేపొద్దున కాలువ సమస్యలు ఏదైనా ఉంటే కానీ తీర్చడానికి జయరామన్న సిద్ధంగా ఉన్నాడని ఈ సభాముఖంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ, అందరికీ నమస్కారం అన్న. నా పేరు నవ- రామకృష్ణ. నేను ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో, అదే వైఎస్ఆర్ పార్టీలో పనిచేసినా కానీ మాకు ఎలాంటి గుర్తింపు అనేది కూడా లేదు. అన్న నారాయణన్న, మీరు వైఎస్ఆర్ పార్టీలోంచి వస్తున్నారు, మేము వైఎస్ఆర్ పార్టీలోంచి వస్తున్నాము. మేము అదృష్టవంతులే, మీరు అదృష్టవంతులే, రాండి మేము ఉన్నాము ధైర్యం చెప్పేదాని నుంచి మేము వచ్చినాము. అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటానన్న. ఈ నీటి సంఘాలకి అధ్యక్షుడు అయిన చేసిన దానికి మా రైతులకి, నన్ను ఎన్నుకున్నటువంటి మా మెంబర్స్కి ప్రతి ఒక్కరికి సహకారం చేస్తూ రైతుల సమస్యలు కూడా ప్రతి ఒక్కటి కూడా తెలియజేసుకుంటారని నేను ప్రతి ఒక్కరి తరపున తెలియజేసుకుంటున్నాను అన్న. అలాగే గుమ్మనూరు నారాయణ అన్న గారికి, అలాగే చంద్రబాబు నాయుడు సార్ గారికి, నరేంద్ర మోడీ సార్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటానన్నా. జై హింద్, జై తెలుగుదేశం.
సిద్ధాంతాన్ని నమ్మి ఈరోజు మరీ రైతులకు పూర్వ వైభవం తెచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు సాగునీటి సంఘాలకి, కాలువలకి ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్స్లో మన కూటమి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఎన్నికవడానికి ఎంతో కృషి చేసిన గౌరవనీయులు గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి ఇప్పుడు ప్రెసిడెంట్గా ఎన్నికైన వారు సన్మానం చేయడం జరుగుతుంది. పార్టీ గుత్తి మున్సిపాలిటీ నాయకుడు కె శ్రీనివాసులు చికెన్ సిన్హా గారు ఈ సమావేశాన్ని ప్రసంగిస్తారు.
అన్న, అందరికీ నమస్కారము. Telugu Desam party B C party B C party అంటే మీరు ఎవరు నమ్మట్లేదు కదా. ఇంతమందికి ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ ఈరోజు గుర్తింపు వచ్చిందంటే దీనికి కారణం తెలుగుదేశం పార్టీ. దయచేసి జీవితంలో ఎప్పుడూ మర్చిపోతండి, తెలుగుదేశంకి ఓటేయండి.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు మేము ఎక్కడ తిరిగినా ఏమి చేసినా కానీ మేము ఎక్కడ బయట ప్రపంచం తెలియకోకుండా తిక్కనా కొడుకుల మాదిరి బతికినాము. ఈ పొద్దు మన నారాయణన్న జయరామన్న వచ్చినారు కాబట్టి ధైర్యంగా మీసాలు మిల్లేసుకొని బతుకుతున్నామంటే ఈ రోజు కూడా ఛాలెంజ్ ఇస్తానని రఘునాథ్ రఘునాథ్ రెడ్డి అయితేనేమి, భాస్కర్ రెడ్డి అయితేనేమి, ఇట్లా వాళ్ళంతా సందుల్లో ఉండి చేసుకొని వచ్చిన వాళ్ళకి కాల పాదాభివందనం చేసుకుంటూ బతికినాము. అందువలన ఈ పొద్దు మేము ప్రతి ఒక్కరికి కార్యకర్తకు అందరికీ న్యాయం చేస్తారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జీవితంలో మొట్టమొదటిసారి నాకు ఈ పదవి రావడం జరిగినది. ఈ అవకాశాన్ని కల్పించిన మన టీడీపీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి మరియు మన గుత్తి గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గుమ్మనూరు జయరాం గారికి మరియు మన గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణ గారికి, ఈశ్వర్ గారికి, గుత్తి సెక్రటరీ గుత్తి టౌన్ అయినటువంటి నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా ఈ దినము జరిగిన ఏకగ్రీవ ఎన్నికల వలన ఎటువంటి పోటీ లేకుండా మాకు అవకాశం కల్పించినారు. మేము ఈ ఐదు సంవత్సరాల్లో మాకు అవకాశం ఉన్నంత అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని మా కాలువల్ని అభివృద్ధి చేసి చెరువును ఉన్న పూడిక తీసేకే కానీ ఇంకా వేరే అభివృద్ధి చేసే అవకాశాలకు పోరాడతామని నేను హృదయపూర్వకంగా సమా సభ్యులందరి ముందర తెలియజేస్తూ కోరుకుంటూ తెలియజేస్తున్నాను. Thank you.
నిరూపించబడింది. ఇప్పుడు ఇంకా ఎవరైనా కానీ మాట్లాడే ఆసక్తి ఉన్న వాళ్ళు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పదహైదులో మాజీ సాగునీటి సంఘం అధ్యక్షుడిగా పనిచేశాను. మా మా పీరియడ్లో కాలువలకి షీల్డ్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ అవన్నీ తీయడం వల్ల ఐదు సంవత్సరాల్లో కాలువ నీళ్లు పారాయి. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో కాలువకి ఎలాంటి మరమ్మతులు చేయలేదు. ఇప్పుడు ఈ సాగునీటి సంఘం ప్రెసిడెంట్లు అయినందువలన నారాయణన్న, జయరామన్న గారి సహకారంతో ఈ కాలువ స- ప్రెసిడెంట్ అంతా కూడా ఈ మరమ్మతులు చేసి రైతులకి నీరు పారేటట్లు చేయగలరని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.